దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
దేవా
ఏంటిరా?
చాయ్ చాయ్ చాయ్.
స్వామి అందముగను నాయందు కరుణచే ఇటు వస్తిరా నల్ల మాయమని వందనాము బ్రాహ్మణ నీ పాదములకునే వందనాము. స్వామి, ఏ కార్యార్థమైనా మా యొక్క అంతఃపురానికి విచ్చేశారు. అది అయినా నీ వక్రం నుండి వచించిన నా యొక్క వీధుల విందుగా విని సంతోషించగలను. ఈ యొక్క సంతోషకరమైనటువంటి శుభ దినము లోపలైన మీ యొక్క రాక నాకు ఎంతో మేలు కావచ్చును. ఎందుకనగా నేను నిండు శూలాన్ని ఉన్నటువంటి దానను కాబట్టి మీలాంటి పెద్దల ఆశీర్వచనమైన మా పైన కలిగి ఉన్న మాకు ఎనలేని సౌఖ్యములు కలుగును. అందుకే అన్నారయ్యా, అద్దము చూసి అయినా బొట్టు పెట్టుకోవాలి, పెద్దలను చూసి గౌరవించాలి అన్నారు.
అవునమ్మా,
పెద్దలు ఎవరేని వచ్చినా అతిథిగా వచ్చినా అతిథి సత్కారం చేసి అయినా వారినైనా వారి యొక్క దీవెనలు పొందే అటువంటి వాళ్ళము మేము. అందుగురించి మీరు ఏ కార్యార్థివై విచ్చేశారో అది మాతో విన్నవించవలేను.
అవునమ్మా, నీ నగరము ఎందుకని వచ్చానో తెలుసా? లీలావతి దేవి మంచిది చక్కండి ఇందాక వచ్చిన్నాను. నాకు భవతి భిక్షాన్ దేహి అని అతిథిగా వచ్చాను నీ ఇంటికి.
ఆ విధానమా
నీ చేత నాకు ఒక వరం కావాలి.
వరము కావలైనా స్వామి, నీకేం కావాలైనన్నా వజ్ర వైడూర్యములు కెంపులు మాణిక్యములు గోమేదక పుష్పరాగములో నిధి నీవు కోరండి.
అవును అవును,
కోరినటువంటి నేను తప్పకుండా నీకు సమర్పించగలను. అనృతవాదిని ఎప్పుడూ కూడా కాదు స్వామి. మేము
నాకు ఇస్తానని అభయం ఇవ్వండి. అభయం ఇచ్చినాక నేను చెప్పుతాను నా మనసులో ఉన్న మాట.
నా మాటే నీకు అభయముతో సమానము.
అంతే అంటావా?
పరపురుషుల అంటే అటువంటి దానిని కాదు నేను.
అవును లీలావతి, నీ కడుపులో ఉన్న శిశువు, పుట్టబోయే శిశువు నాకు కావాలి.
నా గర్భంలో ఉన్నటువంటి పుట్టబోయే శిశువైనా మీకు కావాలా స్వామి? మీరు అడగడం ఏంటి, నేను ఇవ్వకపోవడం ఏంటి? మీరు అడిగినటువంటి మాటకైనా తప్పకుండా నేను ఇచ్చుదానిని. కానీ ఇది నా ఆజ్ఞ కాదు. ఎందుకంటే నా భర్తాలుని ఆజ్ఞ. అతని ఆజ్ఞ అయిన తర్వాత నేను ప్రసవిస్తాను. ప్రసవించగానే నా యొక్క భర్తాలు వస్తాడు. అప్పుడు అతని ఆజ్ఞ గైకొని అయినా తప్పకుండా నా గర్భంలో జన్మించినటువంటి శిశువైన నీకు సమర్పించగలను.
ఓహో లీలా, నేనెవరో తెలుసా?
ఓరి ఇంద్ర,
లేదమ్మా.
నీచమైనటువంటి పని.
నీచమైన పని, నికృష్ట పని అని అంటున్నావంటే
ఏయ్ మరి నా యొక్క భర్తలు లేనటువంటి సమయం లోపల నా యొక్క అంతఃపురము ఇచ్చేసావంటే కోట కోటకైనా ఈ యొక్క మహేంద్ర నగరం లోపల కోటి వేల రాక్షసులైనా కాపలా ఉన్నటువంటి వాళ్ళు ఎవరి కంటపడ్డా నిన్ను ముక్క ముక్కలుగా నరుకుతారు.
నిన్ను కోరాను, నిన్ను తలంచాను.
ఏమనుకుంటున్నావు? తక్షణమే ఈ చోటు వాసి అయిన వెళ్ళిపోడు.
ఓహో అలనా? సరసగంధి మిటారి ఒకసారి గంధి మిటారి సరసగంధి మిటారి నన్ను తెరరావే ఒకసారి. నారి వయ్యారి సుందారి చక్కని చెరి వయ్యారి సరసగంధి మిటారి. ఓహో, ఒకసారి వచ్చి నాకు శృంభణము ఇస్తే ఎలా లేని సౌఖ్యము కలుగుతుంది. నాజుగా మోజుగా ఉన్నావని నీ ప్రేమకై ఇందాక వచ్చానే, ఎందుకు దూరం వెళ్తున్నావు?
మరి ఓరి దుర్మార్గుడా, దూరము ఉండరా?
ఓహో నారిమణి రాణి,
ఓర నాతో వాదమేలా దురాచారానికి మేలా. ఓర నాతో వాదమేలా దురాచారానికి మేలా.
ఏంటి?
ఓరాయపవాదాయి దూరమేలర నాతో.
ఓహో, ఏమంటున్నావు?
మరి నాతో వాదోపవాదములు అవసరము కాబట్టి తక్షణమే ఈ చోటు బాసైనా నీవు వెళ్ళిపోయావా బ్రతుకుతావు. ఒకవేళ నా యొక్క భర్తను చేరవచ్చినా అతని కంటపడ్డా అతని చేతికి చిక్కినా ముక్క ముక్కలు నిన్ను నరికైన కాకులకు గద్దలకు విందు చేస్తాడు. ఏమనుకుంటున్నావు? తక్షణమే ఈ చోటు బాసైనా వెళ్ళిపో, వెళ్ళిపోవాలంటురా.
ఏంటి అమ్మా ఇంత పంతమెందుకే సుశీల, ఇంత పంతమెందుకే సుశీలాని ఎంత చేసిన ఇంత పంతమెందుకే నారి వయ్యారి సుందరి చక్కని చెరి అది ఇంత ఓహో, దగ్గరికి వచ్చిన రాజులను వద్దనటానికి నీకు ఇది ఏమన్నా ధర్మమేనా? ఏంటి రా, ప్రేమకు రా.
దుర్మార్గుడా, మద మత్సర్యము గుర్తరంగక నీవని నా యొక్క పైబడ వస్తున్నావే, నన్ను చెడబట్టడానికైనా ప్రయత్నిస్తున్నటువంటి వాడివి.
ఆహా.
నా భర్త మీరు ఎవరో తెలియనా?
ఎవరు?
అక్క చెల్లెళ్ళ కొడుకులురా. నీకన్నా నా యొక్క భర్త అయినా పెద్దవాడు కాబట్టి నీకు అయినా నేను ఒక వదినను. వదిన అంటే కన్న తల్లితో సమానము.
అవును.
కన్న తల్లిలాగా నించవలైను. వదిన పైన చేయి చాచవచ్చునా? దుర్మార్గుడా, బుద్ధి నేర్చినటువంటి వాడి నన్ను పలుకుతున్నావు. సుర 33 కోట్ల దేవతలకైనా మెప్పైనటువంటి వాడివైన దేవేంద్రుడివి నీవు. బుద్ధి నేర్చినటువంటి వాడివి. ఇలా అపర బుద్ధి లోపల పడిన తర్వాత నిన్ను ఎవరైనా మెచ్చగలరా? అందుగురించే ఆనాడు చూశావా, శాపగ్రస్తుడు అయ్యావే.
అవును.
గౌతమముని భార్య అయినా అహల్య వద్దకు వెళ్ళావు. అర్ధరాత్రి వేళ కోడిపుంజు అవతారం లోపల వెళ్ళి ఆ యొక్క గౌతమాముని నిన్ను పంపించి ఆమెతో అయినా ప్రేమించినటువంటి వాడివి.
అవును.
తిరిగి అతడు వచ్చి అయినా, ఓరి దుర్మార్గుడా ఇంద్ర, దేనికైతే నీవు ఆశించి వచ్చావో నీ యొక్క మెయ్యల్ల యోనులవుగాకాయని అతడు శపించాడు.
అవును.
అది చాలదా నీకు?
చాలది కాదు. నీ అందము చూసి, నీ అందము చూస్తే నిన్ను ప్రేమించాలని అనిపిస్తుంది.
అది చాలదా నీకు? ఇంకా ఎంతమందో ఆడవాళ్ళనైనా చెరచి అయినా ఈ విధానముగా శాపగ్రస్తుడు అయినటువంటి వాడివి. నీచుడా, పరమ పావని పతివ్రతల పైన చేయి చాచకూడదు, పరాభవము కాకూడదు.
అవును. ఆహా.
నీవు ఇలా నీచుడై ఉన్నటువంటి వాడివి. ఎవరురా నీకు ఈ యొక్క పదవి సంగతి?
రావమ్మా తల్లి చెల్లి వదిన అన్నది ఏ గల్లి లోపల కూడా లేదు కాబట్టి నీ అందము చూసి నాజుగా ఉన్నావని మోజుగా ఉన్నావని ఆశపడి నీ ప్రేమకై వచ్చాను రా.
మరే దుర్మార్గుడా, మూర్ఖుడా, ఎంత మూర్ఖమతి వీరా, నా చెంతకు రాకురా చోరా.
ఎందుకమ్మా రా.
ఎంత మూర్ఖమతి వీరా, నా చెంతకు రాకురా చోరా. ఎంత మూర్ఖమతి వీరా, నా చెంతకు రాకురా చోరా. చూడు, అందుగురించి నీవు ఒక మూర్ఖుడివి.
ఏంటి ఏమన్నావు?
అందుగురించి మూర్ఖుడికి శాస్త్రము మురిచి చెప్పుట కన్నా తన మదిలో తాను గురుకున్నది మేలంటారు. మంచివారికైతే అర్థమవుతాది, కానీ చెడ్డవారికి ఎలా అర్థమవుతాదిరా?
అంటే నేను చెడ్డవాడిని.
నీవు చెడు పనులు చేసేటువంటి వాడివే నీవు. కాబట్టి మంచి మాటలతో చెప్పినా నీకు అర్థము కాదా?
అర్థం కాదా నీకు?
అర్థమైతుంది, అర్థము కాలేదు.
చూడు,
అర్థమైనా అర్థం కాకున్నా నీతో వస్తున్నాను కదా, నీ వెంట పడుతు.
ఎందరో ఎందరో మహానుభావులు ఎంతో బలవంతులు ఇదివరకైనా పర స్త్రీల పైన చేయి చాచి అయినా పరాభవమయ్యారు. అది నీకు తెలియదా?
ఏంటే నీ భర్త వాడు ఎక్కడికి పోయాడు? చావడానికి వెళ్ళాడే. నేను ఉన్నాను, రా రావే.
చూడు, మునీశ్వరుడైనా ఎంతో తపస్సు చేసినటువంటి నక్షుడు నీ భార్య పైన నేత్రము వేసినందుకే దశగరము అనగా ఒక పామై పడినటువంటి వాడు.
అవును.
అటువంటి ఎందరెందరో మహానుభావులకి పర స్త్రీల పైన నేత్రము వేసిన చేయి వేసినటువంటి వారికైనా ఇలా పరాభవమవుతూ వెళ్ళినటువంటి వాళ్ళు. కాబట్టి నా పైంబడ వచ్చి అయినా నన్ను చెరబట్టడానికి ప్రయత్నిస్తున్నావంటే నా భర్తకి యొక్క విషయం తెలిసాక నీ యొక్క ప్రాణం తీస్తాను. ఏమనుకున్నా?
వాడెంత, వాడు ఎక్కడ ఉన్నాడే? ఏ చోట లేడు కాబట్టి వాడు పోయాడు కాబట్టి వరను జయము నంది వస్తాను అనుకున్నాడేమో, కానీ వాడు అక్కడనే చచ్చిపోతాడే. నేనే నీ మొగన్ని రా.
శివ శివ, ఎంత మాట పలుకుతున్నావురా
నారిమాణిలో నందే నారిమాణిలో నందే రంగరావే, నారిమాణిలో రంగరావే, శృంగారంగా నీవే, నారిమాణిలో నారిమాణిలో నందే రంగారావే. ఏంటే చూస్తే అందంగా ఉన్నావు, నాజుగా ఉన్నావు, మోజుగా ఉన్నావు అని ఆశపడ్డాను. నీ అందం చూసి, నీ నడకలు చూసి ఒకసారి ప్రేమించు
దుర్మార్గుడా. నేను ఎలా ఉన్నాను రా? నిండు శూలాలినురా. నా పైన నేత్రం వేసిన నా పైన కూడా నీవు వస్తున్నావంటే మరే దూరముగాను దుర్మార్గా నీవో, దూరముగాను దుర్మార్గా నీవో, మావాడు వచ్చినా మర్దించి వెళ్ళేవాడు, దూరముగాను దుర్మార్గా నీవో,
రా. ఎవరు రారు కదా, ఏమవుతుందమ్మా మీ వారు వస్తే?
దూరముగాను దుర్మార్గా నీవో. మా వారికి తెలిసిన నిన్ను మర్దిస్తారు. ఎందుకంటే పరాపురుషుల పైన చేయి చాచకూడదురా.
ఎందుకది?
అవును.
ఏ పనైనా ఇష్టముతో చేయాలి. ఇష్టముతో చేసినటువంటి పని అయినా నష్టము లేకుండా కాపాడతాది. ఇష్టము కానటువంటి పని చేయకూడదు, కష్టాల పాలు కాకూడదు. అందుగురించి ఆడదాన్ని చూస్తే ఎలా ఉండాలిరా?
ఏంటే
మాతృవత్ పరదారంచి అపరద్రవ్యాన్ని లోష్టవత్తాత్మవత్ సర్వభూతాన్ని యపశ్యతి నపశ్యతి అని శాస్త్రములు చెబుతున్నాయి. 6 శాస్త్రములు 18 పురాణములన్నీ కూడా పఠించినటువంటి వాడివి నీవు, అన్ని తెలిసినటువంటి వాడివి నీవు.
చెబుతున్నాయి?
అందుగురించి అయినా పర స్త్రీని చూస్తే ఒక కన్న తల్లివత్తుగా చూడాలి, పరద్రవ్యము చూస్తే ఒక మట్టి పిల్లవత్తుగా చూడాలి.
ఓహో. అవును.
సకల భూతములు తన వల నెంచునో ఎవరైతే నెంచునో అతడు దివ్య జ్ఞాని అని శాస్త్రములు బోధిస్తున్నాయి. అందుగురించి శాస్త్రము చెప్పిన విధానముగా శాస్త్రానికైనా విరుద్ధము మనము పాటించకూడదు. మనిషి పుట్టినప్పుడు, మానవ జన్మ ఎత్తినప్పుడు, ఈ యొక్క జన్మ అయిన మానవ జన్మ అంటే పవిత్రమైనటువంటి మానవ జన్మరా ఇది.
అవును. ఎందుకు? అవును.
ఒకసారి వెళ్ళేది అంటే మళ్ళీ మనకు దొరికేది కాదు.
రాదు.
అందు గురించి అయినా మంచి పనులు చేసి మంచి సత్కీర్తిని సంపాదించుకొని మనిషి పుట్టినప్పుడు మానవత్వము చేత ఉండాలి.
అవును.
చీయనటువంటి బ్రతుకు ఎప్పుడు కూడా మనిషి బ్రతకకూడదు.
అవును.
అటువంటి నీచమైనటువంటి పనులు చేయకూడదు, పరాభవము కాకూడదు. నా జోలికి వచ్చావంటే పాపోస్ దెబ్బల పాలవుతావేమో.
ఏయ్, నే రమ్యమి చేసి నే రమ్యమి చేసి ఓ రాజమూర్తిలోనే, ఓ రాజమూర్తిలో ఈ వేళ నీకిక రమ్యమి చేసి ఓ రాజాము, ఏ రమ్యమి చేసి కుమారి చెంప కొరుకాలా అనిపిస్తుంది. నువ్వు ఆజ్ఞయిస్తే ప్రేమిస్తా, లాలిస్తా. ఓ నా గానమా, నా ప్రాణమా, మరణమా లాంటి నా అందాల రాశి రావే.
మరి మనిషి పుడితే మనిషికైనా ఎప్పుడైనా పరోపకారం చేయాలి. పరోపకారం ఇదం శరీరం అన్నారు. అందుగురించి ఈ తనువు సారించే వరకు అయినా ఈ తనువు ఎప్పుడు కను మనకు నిత్యము కాదు.
కాదు.
ఎందుకంటే తనువును చూసి అయినా మనము మురియకూడదు. నేను ఎంతో అందంగా ఉన్నాను అని మనము గర్వించకూడదు.
అవును.
అందంగా ఉన్నటువంటి యొక్క తనువుకు ఎవరైనా ఓ 10 రూపాయలు పెట్టి అయినా కొంటారు, దీనికి ఏమైనా విలువ ఉన్నదా? మనము ఇందులో నుండి అయినా జీవుడు వెళ్ళిపోయిన తర్వాత యొక్క శరీరము నక్క కుక్కల పాలైపోతాది.
ఓహో.
అందుగురించి పరోపకారం ఇదం శరీరం అన్నారు. మనిషి పుట్టినప్పుడైనా ఒకరికైనా ఉపకారం చేయాలి, అపకారము తలపెట్టకూడదు.
చేయాలి.
ఎందుకు అంటే చిన్న సామెత చెప్తాను వినండి.
ఎందుకని? సరే, ఏంటి?
చూడరా, దీవదత్త మహామిష వైష్ణోన్వర్తి సారినోమ్యతి తద్దద్ విషయాన్ భుగ్యాన్ కాలకృష్ణ నరహా పతతి అన్నారు. ఒక వేటగాడు ఏం చేశాడో తెలియనా?
ఏం చూస్తున్నాడు?
ఒక గాలము పట్టుకొని గాలానికి ఎర్రను పెట్టి అయినా చేపల వేటకు వెళ్ళాడు.
వెళ్ళగా
చేపల వేటకు వెళ్ళి అయినా ఆ యొక్క గాలాన్ని అయినా ఎర్రను గుచ్చి నీటి లోపల వేశాడు. నీటి లోపల వేసిన తర్వాత ఆ నీటి లోపల చేప అయినా దాన్ని అయినా మృంగడానికి వస్తున్నది.
వేస్తున్నాడు. హలో.
మృంగడానికి వస్తూ ఉంటే ఆ యొక్క ఎర్ర ఏమంటారో తెలియనా?
ఎర్ర ఏమంటుంది?
వస్తావు పోతావు నా కోసము, వచ్చి కూర్చున్నాడు నీ కోసము అని ఆ యొక్క ఎర్ర చెప్పాది. చెప్తే అది వినలేదు.
వినక ఏమంది?
దాన్ని పొడవడం మొదలు పెట్టాది. పొడవడం మొదలు పెట్టిన తర్వాత పాపం నా గురించి వచ్చి దీని ప్రాణం ఎందుకు తీసుకుంటాది అని మళ్ళీ ఎర్ర ఏమన్నదో తెలియనా?
ఏమంటుంది?
సగము చంపి వేయించాడు నీకోసము, పూర్తిగా చస్తావు నా కోసము అన్నది. నిన్ను చంపడానికే నన్ను సగము చంపి నీటి లోపల వేశాడు, నన్ను ఆశించి అయినా వచ్చి నీ ప్రాణాన్ని ఎందుకు తీసుకుంటావు అని చెప్పాది.
అవును.
చెప్పిన వినక దాన్ని మింగివేశాది ఆ చేప.
మృంగి వేశాది.
వేటగాడు ఏం చేశాడు?
ఏం చూసినాడు?
ఒడ్డుకు గుంజాడు, దాని యొక్క ప్రాణము తీశాడు.
తీశాడు.
అందుగురించి నేను చెప్పే అటువంటి మాట శ్రద్ధ బుద్ధి వహించి అయినా చక్కగా వినండి. వినకున్నా ఈ విషయం నా భర్తలకు నీకు తెలిసేది ఉంటే అతడు వచ్చిన తర్వాత దాని గతి ఎలా అవుతుందో, నీ గతి ఎలా అవుతుంది, నీ ప్రాణము పోతాది.
వాడెంతనే
ఈ 33 కోట్ల దేవతలకు అధిపతివై ఉన్నటువంటి వాడివి, పెద్దవాడి, ఇలా చెప్పేటువంటి వాడివే చిప్పలు నాకిన తర్వాత నీకెవడురా ఇంకా చెప్పేటువంటి వాడు నీచుడా?
చెప్పే నాయకులే లేరు. వెక్కరిస్తున్నావా, ధిక్కరిస్తున్నావా? నేను మగాడినని వచ్చానే రా.
పెత్తనని ఉంటే నీకు నీవు నియమించుకున్నది కాదురా.
మంచి మాట కొద్ది చెప్తున్నాను. అందమైన పట్టు చీర కొనిస్తా, మల్లెలు పువ్వులు పెట్టిస్తా, సిగ లోపల ఒక రాత్రి రావే, నా ప్రేమ తీర్చవే.
వెళ్ళు వెళ్ళు ఇక్కడ నుండి.
రా రా రావే.
అరే వదలరా, విడవరా, ఓ దుర్మార్గుడా,
ఏ వదలను,
నారాయణ నారాయణ
విడవరా, విడవరా, విడవరా
రావే, విడువను, రావే,
నారాయణ.
పరమేశ్వరా,
జయ జయ జానకి రామ నమో జయ జయ శ్రీ రామ జయ జయ జానకి రామ నమో.
వదలనే. ఎంత చెప్పినా కూడా నిన్ను వదలను.
నయముగని శుభ నామమే మధురమో భయములు బాబు మీ వాణి జనార్దన జయ జయ జానకి రామ. నారాయణ నారాయణ.
వదలరా,
ఏ వదలను నిన్ను.
ఇంద్ర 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 ఇంద్ర.
రావే
ఇంద్రునికి ఏం బుద్ధి? ఆ యొక్క హిరణ్యకశ్యపుడైనా మందరాద్రి పర్వతముకు వెళ్ళాడు. ఆ యొక్క హిరణ్యకశ్యపునికి తెలిసిన ఆ యొక్క దేవేంద్రుని ఉంచుతాడా? ఇప్పుడే ఆ యొక్క నీలావతి దేవిని శరణు విడిపించేదాకా.
రావే, రాని,
అరే
నారాయణ
రావే.
వదలరా,
ఏ ఆహా, ఏంటి చెరపడుతున్నాను?
నారాయణ. ఇంద్ర ఇంద్ర, ఏమి పని అది? ఎందుకు? ఎవరది? అయ్యో నీలావతి దేవి.
లీలావతి దేవి.
ఆ యొక్క ఆ యొక్క ధనుజరాజుడికి తెలిసినా నిన్ను ఉంచుతాడా?
ఉంచాడు. అందు గురించి ఏమంటావు?
నిన్ను దృంచి వేస్తాడు.
అందుకని
ఆ యొక్క ఇప్పుడు ఎలా ఉన్నది నీలావతి దేవి?
నిండు శూలాలి.
నిండు శూలాలి. ఆ యొక్క గర్భములో ఉన్న శిశువు ఏమవుతాడో తెలుసా?
ఏమవుతున్నాడు?
దేవతలందరికీ మిత్రువు, తండ్రికైన శత్రువు పుడతాడు కాక ఆ యొక్క విముక్తి చేయండి.
అవును, నిజమేనా నీ మాట?
నిజము.
సరే, ఏం చేయమంటారు?
వెళ్ళండి,
అంత నువ్వే చూసుకోండి.
చూసుకుంటాను, వెళ్ళండి.
సరే.
నారాయణ నారాయణ. అమ్మా నీలా నీలా
స్వామి, నారద మునీంద్రులకు మా యొక్క ప్రణామములు.
చల్లగా వర్ధిల్లవమ్మా. ఏంటమ్మా?
దేవదేవ భూసురవర మహాశ్రీ శుభదాయక దాసురాలిపై దయలుంచుమీగా. భూసురవర మహాశ్రీ శుభదాయక దాసురాలిపై దయవుంచుమీగా. మాదు పవనము మాదక్షేమము మాదు
చల్లగా వర్ధిల్లవమ్మా.
ఆపద వేళ లోపల ఉన్నటువంటి వాడినైనా తక్షణమే చేసైనా కాసి రక్షించేటువంటి వాడివి నీవు. అందుగురించే త్రిలోక సంచారి, ఎక్కడా ఏం జరిగినా కూడా నీకు తప్పకుండా అది గుర్తరంగి ఉండేటువంటి వాడివి నీవు. ఈ రోజు దుర్మార్గుడైనటువంటి ఆ యొక్క ఇంద్రుడైనా నన్ను శర గైకొని వెళ్ళగా ఈనాడు నన్ను శర విముక్తురాలని చేశావంటే నేను ఎంతో ధన్యురాలని స్వామి.
అవునమ్మా. వెళ్ళగా నేను ఉండగా నీకేమి బాధమ్మా, నేను ఉన్నాను కదా. రావమ్మా రావమ్మా, తలవేలను చేసేవో రావమ్మా, తలవేలను చేసేవో రావమ్మా. ఆవో వెల వెలదిలో విపుల ప్రదేశము. ఆ రావమ్మా తలవేలను చేసేవో రావమ్మా, తలవేలను చేసేవో రావమ్మా. అమ్మా, మా యొక్క కుటీరం ఉన్నది, వెళ్దాం పదండమ్మా.
స్వామి, మీ యొక్క ఆశ్రమానికి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదామా.